ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సమాచారంలోకి వెళ్దాం. సంక్రాంతి పండుగ వేళ ప్రభుత్వం పలు వరాలు ప్రకటించింది. ఉద్యోగులు, పోలీసులు, రైతులు, విద్యార్థులు, చిన్న గుత్తేదారులకు కలిపి మొత్తం 6,700 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించాలని నిర్ణయించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు తన నివాసంలో శనివారం మధ్యాహ్నం 3 గంటల పాటు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ మరియు తదితరులతో సుదీర్ఘంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై చర్చించారు. అనంతరం 6,700 కోట్ల రూపాయల బకాయిలు చెల్లించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ సమావేశం నిర్ణయాలను ఆర్థిక మంత్రి విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ప్రభుత్వానికి ఎన్ని కష్టాలు ఉన్నా ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేందుకు కృషి చేస్తున్నామని మంత్రి పయ్యావుల కేశవ్ గారు తెలిపారు. ప్రతి ఇంట్లో సంక్రాంతి పండుగ జరగాలనేదే తమ ఉద్దేశమన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ముఖ్యమంత్రి సుదీర్ఘంగా సమీక్షించారు. 10 లక్షల కోట్లకు పైగా ఉన్న అప్పులపై వడ్డీలు కడుతున్నాం అని తెలిపారు. ఇందులో ప్రభుత్వ ఉద్యోగులకు జీపీఎఫ్ బకాయిలు 519 కోట్ల రూపాయలు, పోలీసుల సరెండర్ లీవు బకాయిల్లో ఒక విడత మొత్తం 214 కోట్ల రూపాయలు, ఉద్యోగుల సిపిఎస్కు రాష్ట్ర ప్రభుత్వం జమ చేయాల్సిన మొత్తంలో 300 కోట్ల రూపాయలు, టీడీఎస్ కింద 265 కోట్ల రూపాయలు, ఇవన్నీ కలిపి ఉద్యోగులకు మొత్తం 1,300 కోట్ల రూపాయలు చెల్లించనున్నారు. అలాగే పలువురు ప్రభుత్వ ఉద్యోగులు అలాగే పెన్షనర్స్ ఐఆర్ మరియు పిఆర్సీని త్వరలో ప్రకటించి తమకు శుభవార్తని తెలియజేయాలని సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వానికి విన్నవిస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.